టీ ట్వంటీ వరల్డ్ కప్తో రాహుల్ ద్రావిడ్ హెడ్ కోచ్గా తన పదవీ కాలాన్ని ముగించుకున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు మనందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఏంటంటే గౌతమ్ గంభీర్ ఇప్పుడు మన భారత జట్టుకు హెడ్ కోచ్గా వ్యవహరిస్తున్నాడు. హెడ్ కోచ్గా తను రంగప్రవేశం చేసిన వెంటనే కూడా ఒక సూపర్ డూపర్ విషయాన్ని అయితే మాత్రం తను బయటపెట్టాడు. అయితే నేను కొత్తగా హెడ్ కోచ్ బాధ్యతలు తీసుకున్నాను. నేను ఎప్పటిలాగే ఇప్పుడు కూడా ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మన దేశం ఎప్పుడు కూడా గర్వించే విషయాన్ని నేను పాటిస్తాను. అదే దిశగా నా ప్రయాణం నేను కొనసాగిస్తాను. నన్ను ఎంపిక చేసినందుకు బీసీసీఐతో పాటుగా మరికొంతమందికి తన ఒక కృతజ్ఞతలు చెప్పాడు. అయితే గౌతమ్ గంభీర్లో ఒక గొప్ప విశేషం ఏంటి అంటే తన ఐపీఎల్లో ఉన్నప్పుడు ఒక కెప్టెన్గా కానీ లేదా మెంటర్గా కానీ చాలా అద్భుతాలను సృష్టించాడు. రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగులో కోల్కతా జట్టుకు తను కప్పును తీసుకొచ్చి పెట్టాడు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా. అయితే సునీల్ నరేన్ను ఓపెనర్గా బరిలోకి దింపగలిగే సత్తా ఉన్నవాడు గౌతమ్ గంభీర్. అంటే ఒక బౌలర్నైనా కూడా ఓపెనర్గా ఓపెన్ చేయించగలడు, ఒక ఆల్రౌండర్ని కూడా ఓపెనర్గా బరిలోకి దింపగలడు. సాధారణంగా సూపర్ డూపర్ స్టార్ బ్యాటర్, భారీ హిట్టర్లే ఓపెనర్గా బరిలోకి దిగుతూ ఉంటారు. కానీ గౌతమ్ గంభీర్ ఒక ప్రయోగాత్మకంగా కూడిన ఒక కెప్టెన్ మెంటర్ అని చెప్పొచ్చు. అయితే ఇది బాగా కలిసి వచ్చే విషయం ఎవరికి అంటే యువ ఆటగాళ్లతో పాటుగా సంజు శాంసన్కి కూడా. సంజు శాంసన్కు గత గత కొన్ని నెలలుగా కొన్ని ఏళ్లగా అన్యాయం జరుగుతూనే ఉంది. కానీ అలా అన్యాయం జరిగిన ప్రతిసారి గౌతమ్ గంభీర్ తన గొంతెత్తి సంజు శాంసన్కి ఎందుకు అవకాశం ఇవ్వటం లేదని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైనా అవకాశం ఇచ్చి దాన్ని సద్వినియోగపరచుకోకపోయినా కూడా సంజు శాంసన్ విషయంలో తను మళ్ళీ కామెంట్ చేసేవాడు, నీకు వచ్చిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవడంలో విఫలమయ్యావు అని. అంతేకాకుండా చాలా సందర్భాలలో భారత జట్టుకు దొరికిన బెస్ట్ కెప్టెన్, బెస్ట్ ఆటగాడు, బెస్ట్ వికెట్ కీపర్ అని కూడా కామెంట్స్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో గౌతమ్ గంభీర్ సంజు శాంసన్కు ఖచ్చితంగా ఒక కీలకమైన పాత్ర ఇస్తాడని, ఇక రాబోయే మ్యాచెస్ అన్నిట్లో కూడా సంజు శాంసన్ని ఒక సూపర్ డూపర్ స్టార్గా తయారు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. దానికి తోడు కొత్త ఆటగాళ్ళకే కాకుండా రియల్ టాలెంట్స్ని బయటకు తీసే క్రమంలో మేము ముందడుగు వేస్తామని చెప్పడంతో ప్రతి ఒక్కరూ సంజు శాంసన్ గురించి అని చెప్పుకుంటున్నారు.